స్వామీజీ స్వామీజీ.
ఎవరు ఎవరు మేము దీక్షలో ఉండగా మమ్మల్ని డిస్టర్బ్ చేసింది ఎవరు?
బాగానే ఎక్స్ట్రా తింటున్నారా?
గురుగారు, మీరు దీక్షలో ఉన్నారా? మీ శిష్యురాలు దీక్షతో డ్రీమ్ లో ఉన్నారా?
అరే నువ్వు ఆపరా.
నేనే స్వామి.
ఎంత కండకావరం, మేము దీక్షలో ఉండగా మమ్మల్ని డిస్టర్బ్ చేశావు.
గురుగారు ఇంక లాక్కండి, తెగిద్ది. వచ్చే వంద రూపాయలు కూడా పోగొట్టేలాగున్నారు.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారు?
అంతే అంటావా?
స్వామీజీ, మాకు ఒక సమస్య ఉంది, దానికి మీరే పరిష్కారం చెప్పాలి.
ఉంది ఉంది, మీ ఇంట్లో ఒక సమస్య ఉంది.
అడ్రస్ చెప్పు నీది ఒకసారి అడ్రస్ పెట్టు.
అంతేగా స్వామీజీ నేను మీ దగ్గరికి వచ్చింది.
చెప్పు, ఏంటో నీ సమస్య చెప్పు.
వీడు మా కొడుకు స్వామి.
కాదని నేను చెప్పానా?
ఏంటి దొబ్బేస్తున్నారా? ఏంటి కామెడీయా?
అది కాదు స్వామీజీ, వీడికి అసలు చదువులేదు సంధ్య లేదు స్వామి. ఎప్పుడు చూడు ఫోన్లు ఆటలు స్వామీజీ. వీడికి చదువు వచ్చేలాగా ఏదో ఒకటి చేయండి స్వామీజీ.
అది రాకే కదా ఈయన ఈ పత్యాపనం చేస్తుంది.
ఇచ్చాడు చూసావా సిటీ స్ట్రోక్.
శిష్య నువ్వు మోస్తావా? ఉంది ఉంది, మీ సమస్యకి పరిష్కారం ఉంది.
అయ్యా, తమరి దగ్గర ఈ సౌలభ్యం కూడా ఉందండి.
చెబుతున్నాడుగా.
ఏం స్వామీజీ పరిష్కారం చెప్పమంటే కళ్ళు మూసుకున్నారు?
ఏం చెప్పాలో తెలియక కళ్ళు మూసుకున్నట్లున్నాడు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
శిష్య కాసేపు మూసుకో, వచ్చే వంద రూపాయలు కూడా చెడగొట్టేటట్టుగా ఉండవు. మీ సమస్యకి ఒకటే పరిష్కారం.
ఏంటి స్వామీజీ అది?
మీ అబ్బాయి ఏ ఫోన్ అయితే చూస్తున్నాడో ఆ ఫోన్ తీసుకెళ్ళి గంట సేపు నీళ్ళల్లో పడే.
అలా చేస్తే మా వాడికి ఫోన్ చూసి అలవాటు పోతుందా స్వామీజీ?
ఫోన్ అయిపోతుంది.
ఎంత బస్సు దాపి తెలుగులో చెప్తే అందరికి అర్థమవుద్ది కదా.
ఆ పోతుంది పోతుంది.
ఎంత మంచి ఉపాయం చెప్పారు స్వామీజీ, మీరు రుణం తీర్చుకోవాలి.
ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి.
వెయ్యి రూపాయలా?
నీకు వెయ్యి రూపాయలు ముఖ్యమా, నీ కొడుకు బాగుపడతాం ముఖ్యమా?
నా కొడుకు నాకు వెయ్యి రూపాయలు ముఖ్యం స్వామీజీ, వీని మీ దగ్గరే పెట్టుకోండి. నా కొడుకు నాకు వెయ్యి రూపాయలు ముఖ్యం స్వామీజీ, వీని మీ దగ్గరే పెట్టుకోండి.
కల చెదిరింది, కథ మారింది, కన్నీరే కన్నీరింది, కన్నీరే కన్నీరింది.